నీకోటి తెలుసా? ఏ అమ్మాయి అయినా తన కాబోయే వుడ్బీకి ఆశ చూపించి ఏడిపించాలని అనుకుంటుంది. మన పెళ్ళికి ఇంకా పది రోజులు టైం ఉంది కదా. నీకొకటి తెలుసా? ఈ పది రోజులు నిన్ను సరదాగా ఏడ్పించాలని అనుకున్నాను, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు. నువ్వే చెప్పు, ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తావు, మళ్ళీ ఎప్పుడో రాత్రికి వస్తావు. అప్పటి వరకు నాకెంత బోర్ కొడుతుంది. నువ్వే చెప్పు. నేను ఏడవాలన్నా ఆనందపడాలన్నా నీతోనే కదా. నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? ప్లీజ్ నన్ను క్షమించు, నాతో మాట్లాడు. ఎవరు? పిల్లి అనుకుంటా లక్కీ. నేను పైకెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేస్తాను. నాపై కోపం తగ్గినా తగ్గకపోయినా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ప్లీజ్. ఎందుకంటే నేను నీకు ఈరోజు ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను. ఓకేనా? Just five minutes.
దీని అమ్మ జీవితం, దీని యాక్టింగ్కి ఆస్కార్ ఇవ్వచ్చా?